Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కార్పెంటర్ యూనియన్ సభ్యులకి నిత్యవసర సరుకులు పంపిణీ. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏ ఎల్ పురం గ్రామంలో స్థానిక శ్రీ వీరబ్రహ్మేంద్ర వడ్రంగి పని వాళ్ల సంఘం ఆధ్వర్యంలో ప్రతి కార్పెంటర్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్క కార్పెంటర్ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రతి యూనియన్ కుటుంబానికి నిత్యవసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు అయినటువంటి దిగుమర్తి సతీష్, దిమిలి రమణ, దిగుమతి పాపారావు, వంగ నాగేశ్వరరావు, వేమవరపు బుజ్జి మరియు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చొని మాట్లాడు.
మన సంఘ సభ్యులందరికీ కూడా ముందుగా మన సంక్రాంతి శుభాకాంక్షలు. సంఘ పెద్దను సంఘ పెద్దనము ఈ రకంగా నిర్ణయం తీసుకొని చేసాము. కాకపోతే వచ్చే సంవత్సరం కూడా అంటే ఇలా చేద్దామా లేకపోతే వేరే చేద్దామా లేక వేరే రకంగా మారుద్దామన్న సలహాలు కూడా మీరు ముందుగా ఇస్తే దాన్ని పాటించి వేరే రకంగా అంటే ఇవి కాకుండా వేరే గిఫ్ట్లైనా లేకపోతే పనిముట్లైనా కొనేసి మనకి అందుబాటులో ఉంచడానికి మన సంఘ సభ్యులు పెద్దలైనటువంటి వారు దాన్ని అనుకూలించి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తారని ప్రతి సంవత్సరం కూడా నేను కోరుకుంటున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.